ఈ కుబేరుని మొక్క మీ ఇంట్లో ఉంచితే కనక వర్షమే. కుబేరుడికి ఎంతో ఇష్టమైన ఈ మొక్క మీ ఇంట్లో ఉండడం వల్ల సంపద పెరుగుతుంది, ఆర్థిక లాభం పొందుతారు. ఈ మొక్కని సరైన దిశలో ఏర్పాటు చేసుకోవాలి. కాలుష్య వాతావరణంతో విసిగిపోయిన చాలామంది ఇంట్లో పచ్చని మొక్కలు పెంచుకోవడానికి ఇష్టపడుతున్నారు. ఇప్పుడు చాలామంది తమ ఇళ్లల్లో ఎక్కడ చూసినా చిన్న చిన్న కుండీల్లో మొక్కలు పెంచుకుంటున్నారు. ఇవి ఇంటికి అందాన్ని ఇవ్వడం మాత్రమే కాదు, మనకి ఆరోగ్యాన్ని అందిస్తాయి. గాలిని శుభ్రపరిచి స్వచ్ఛమైన వాతావరణాన్ని నెలకొల్పుతాయి. డబ్బులు రావడం లేదని బాధపడేవారు సంపదలకు దేవుడైన కుబేరుడికి ఇష్టమైన 3 మొక్కలను ఇంట్లో పెట్టుకుంటే, అది కూడా సరైన దిశలో పెట్టుకుంటే ఆర్థిక వృద్ధి కలుగుతుంది, సంపద నష్టం జరగదని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా కుబేరుడికి ఇష్టమైన 3 చెట్లు ఉన్నాయి. ఈ 3 చెట్లను ఇంట్లో సరైన దిశలో నాటితే ఇంట్లో ఐశ్వర్యం ఉంటుంది. మరి ఆ చెట్లేమిటో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. సంపదని ఆకర్షించేందుకు అందరూ మనీ ప్లాంట్ తమ ఇంట్లో ఉండేలా చూసుకుంటారు. ఇంటి గుమ్మం దగ్గర వీటి తీగలు ఉండేలా ఏర్పాటు చేసుకుంటారు. కానీ ఇది మాత్రమే కాదు, మీ సంపదని పెంచే మొక్క మరొకటి ఉంది. అది మనీ ప్లాంట్ కంటే మరింత శుభప్రదమైంది. ఇంతకీ ఈ మొక్క పేరు ఏమిటో తెలుసా? క్రాసులా. దీన్నే జాడే మొక్క, కుబేర మొక్క, లక్కీ ప్లాంట్ అని కూడా పిలుస్తారు. హిందూ విశ్వాసాల ప్రకారం కుబేరుడు సంపదకి దేవుడుగా పిలుస్తారు. కుబేరుడు ఆశీస్సులు ఉంటే ఆ ఇంట్లో సుఖ సంతోషాలకి ఎటువంటి కొదవ ఉండదు. కుబేరుడికి ఎంతో ఇష్టమైన ఈ క్రాసుల మొక్క మీ ఇంట్లో పెట్టుకుంటే సంపద రెట్టింపు అవుతుంది. అయితే వాస్తు ప్రకారం మాత్రమే ఈ మొక్కని ఇంట్లో నాటుకోవాలి. ఈ మొక్కని ఇంట్లో సరైన దిశలో నాటడం వల్ల కుబేరుడిని ప్రసన్నం చేసుకోవడానికి సహాయపడుతుంది. మీరు ధనలాభం పొందుతారు, ఆర్థిక కష్టాల నుంచి విముక్తి పొందుతారు. వాస్తుశాస్త్రం ప్రకారం మాత్రమే కాదు, ఫెంగ్ షూయి శాస్త్రం ప్రకారం కూడా ఈ క్రాసుల మొక్క చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఏ దిశలో ఈ మొక్కను నాటాలి?
ఇంటి ఆర్థిక ఇబ్బందులని అధిగమించడానికి కుబేరుడి అనుగ్రహం పొందడం కోసం ఇంటికి ఉత్తర దిశలో ఈ క్రాసుల అంటే జాడే మొక్కను నాటాలి. ఈ మొక్క కుబేరుడికి ఎంతో ప్రీతికరమైనది. దీన్ని నాటడం వల్ల వ్యక్తి అదృష్టం పెరుగుతుంది, ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. సంపద పెంచే మొక్క కావడంతో దీన్ని డబ్బు చెట్టు అని కూడా పిలుస్తారు. జాడే మొక్కను నాటేటప్పుడు ఈ జాగ్రత్తలు తప్పనిసరి. క్రాసుల మొక్క నాటేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. ఉత్తర లేదా నైరుతి దిశలో క్రాసుల అంటే జాడే మొక్కను నాటాలి. ఈ దిశలో చీకటిగా ఉండకూడదు. మొక్క మీద సూర్యరశ్మి పడే విధంగా చూసుకోవాలి. అప్పుడే ఇంట్లో సంపద వర్షం కురుస్తుందని పండితులు చెబుతున్నారు. అదే సమయంలో వ్యాపార రంగంలో విజయం సాధించాలి అనుకుంటే నైరుతి దిశలో ఈ మొక్క పెట్టుకునేందుకు అనువైనది. ఈ మొక్క నెగిటివ్ ఎనర్జీని తొలగించి వేస్తుంది. ఇది ఇంటికి సుఖ సంతోషాలని, శ్రేయస్సు, అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఈ మొక్కని ఇంట్లో పెట్టుకోవడం వల్ల శాంతి, కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటాయి. గుండ్రని మెరిసే ఆకులు ఉండడం వల్ల ఈ మొక్క అందరినీ ఆకర్షిస్తుంది. చూసేందుకు కూడా ఎంతో అందంగా కనిపిస్తుంది. ఇంట్లో జాడే మొక్క ఉండడం వల్ల సానుకూల శక్తి ఆకర్షితమవుతుంది. దీనిని ఇంట్లో పెట్టుకోవడం శుభప్రదమని, డబ్బును అయస్కాంతంలా ఆకర్షించే గొప్ప శక్తి ఈ జాడే మొక్కకు ఉంటుందని చెబుతున్నారు. ఇవి మాత్రమే కాదు, పసుపు మొక్క, ఎర్ర మందారం చెట్టుని నాటడం వల్ల కుబేరుడి అనుగ్రహంతో పాటు ఇంట్లో సంపద కూడా పెరుగుతుందని పండితులు అంటున్నారు. కుబేరునికి ఇష్టమైన మరో మొక్క మందార మొక్క. ఈ మందార మొక్కను ఉత్తర దిక్కున పెడితే మీ ఇంట్లో డబ్బులకు ఇబ్బంది తొలగిపోతుందని చెబుతున్నారు. డబ్బు రావడానికి మార్గం సుగమం అవుతుందని, మంగళదోషం తొలగిపోతుందని ఇంట్లో ఎర్రటి మందార పూల మొక్కలను పెంచుకోవాలని చెబుతున్నారు. ఇంట్లో పసుపు మొక్కను నాటితే డబ్బు కష్టాలు తొలగిపోతాయని, కుబేరుడికి ఇష్టమైన మొక్క పసుపు మొక్క అని పండితులు చెబుతున్నారు. ఇంట్లో పసుపు మొక్క బృహస్పతిని బలపరుస్తుంది అని చెబుతున్నారు. పసుపు మొక్కను ఇంట్లో ఉత్తరం వైపున పెడితే డబ్బు కష్టాలు తొలగిపోతాయని, ఐశ్వర్యం కలుగుతుందని చెబుతున్నారు. కనుక కుబేరుడికి ఇష్టమైన ఈ 3 మొక్కలను మీ ఇంట్లో పెట్టుకొని డబ్బు ఇబ్బందులు లేకుండా సంతోషంగా హాయిగా జీవించండి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.